నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. love jihad, love jihad గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హిందూ అమ్మాయిని ప్రేమించాలి అంటే ముందు హిందూగా పేరు మార్చుకొని ఆ అమ్మాయిల వెనక తిరిగి ఆ అమ్మాయిని ప్రేమించి ఆ అమ్మాయిలు ఇంట్లో నుంచి పారిపోయి వచ్చి పెళ్లి చేసుకునేలాగా చేసి, పెళ్లి చేసుకున్న తర్వాత అసలు రంగును చూపించి తన అసలు పేరు చెప్పి మీరు కూడా మతం మారాల్సిందే అని చెప్పి ఆ మతం మారకుంటే చిత్రహింసలకు గురి చేయడం. అలాగే క్రిస్టియన్ అమ్మాయిల విషయంలో కూడా, ఇది హిందూ అమ్మాయిల విషయంలోనే కాదు, కేరళ స్టోరీ సినిమా చూస్తే చాలా క్లియర్గా అర్థమవుతుంది. క్రిస్టియన్ అమ్మాయి విషయంలో కూడా క్రిస్టియన్ పేరుతో తిరుగుతూ ఆ అమ్మాయిల్ని ప్రేమించి ప్రేమలో పడ్డ తర్వాత పెళ్లి చేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత ఆ అమ్మాయిలకు మతం మారమని ఇలా ప్రలోభ పెడుతూ ఇష్టారీత్యగా వ్యవహరిస్తూ ఉండేదాన్ని లవ్ జిహాద్ అని చెబుతూ ఉంటారు. ఈ లవ్ జిహాద్కి సంబంధించి ఇప్పటికే బీజేపీ పాలిత రాష్ట్రాలన్నింటిలో చాలా వరకు కూడా చట్టాలు తీసుకొని వచ్చారు. అయితే చాలా మంది అంటారు ప్రేమించుకోవడం తప్ప, నువ్వు పిచ్చి కాకపోతే, మత పిచ్చి కాకపోతే దీనికి లవ్ జిహాద్ ఇవన్నీ అని మాట్లాడుతూ ఉంటారంటే, నిజంగా ప్రేమ స్వచ్ఛమైనదైతే అది ఫస్ట్ దొంగ పేరుతో నీ జీవితంలోకి ప్రవేశించదు. మతం మార్చి, పేరు మార్చి, తన ఉనికినే మార్చి నీ జీవితంలోకి రారు. నిజంగా వాళ్ళ ప్రేమ స్వచ్ఛమైందైతే వాడి పేరుతో సహా వాడి మతంతో సహా చాలా క్లియర్గా చెప్తాడు, నా పేరు పలానా పలానా, నా మతం ఇది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. అలాగే నిజాయితీగా చెప్పి పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరిష్టం వచ్చిన మతంలో వాళ్ళని బ్రతుకుతూ మన ఇద్దరి జీవితం మాత్రం అన్యోన్యంగా చూసుకుందామని చెప్తాడు. అది నిజమైన ప్రేమ అంటే. కానీ ఆ దొంగ పేరుతో అసలు తను ప్రవేశించడమే నీ జీవితంలోకి దొంగగా ప్రవేశించి అసలు కుట్రను బయట పెడితే ఇది ప్రేమ అనుకుంటే, ఆ ప్రేమ మత్తులోనే ఇంకా ఉంటే అంతకంటే పిచ్చోళ్ళు లేరు, అది వేరే విషయం. అయితే మధ్యప్రదేశ్లో కూడా ఈ లవ్ జిహాదులకు సంబంధించి చాలా కఠినమైన చట్టాలను తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో లవ్ జిహాద్ చట్టాన్ని కొట్టేయాలి అని మరూఫ్ అహ్మద్ ఖాన్ అనే ముస్లిం పెద్ద మధ్యప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించాడు. అంతేకాదు సోషల్ మీడియాలలో కూడా సెన్సార్ కట్టియాలి, లవ్ జిహాద్ అనే పదాన్ని వాడకూడదు అంటూ కూడా కోర్టును ఆశ్రయించాడు. ఈ నేపథ్యంలో కోర్టు దిమ్మ తిరిగిపోయేలాగా అలాంటివి కుదరదు, ఈ లవ్ జిహాద్ చట్టాన్ని తీసేయడం కుదరదు అని ఆ మౌల్వీకి షాక్ ఇచ్చింది. ఆయన పేరు మరూఫ్ అహ్మద్ ఖాన్ అనే ముస్లిం పెద్ద వేసిన కేసుని కోర్టు కొట్టేసింది. లవ్ జిహాద్ అనేది జరుగుతోంది, అది వాస్తవం, అలాంటప్పుడు వాటి మీద తీసుకొచ్చిన కఠిన చట్టాలను తీసివేయడం కుదరదు అని హైకోర్టు కేసును కొట్టేసి దిమ్మ తిరిగిపోయే షాక్ ఇచ్చిందట. మరి మీరేమంటారు? ఈరోజు మధ్యప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పుపై మీ అభిప్రాయం ఏంటి? బీజేపీ పాలిత రాష్ట్రాల్లో వచ్చిన లవ్ జిహాద్కి సంబంధించి కఠినమైన చట్టాలు మిగిలిన రాష్ట్రాల్లో కూడా రావాలి అనుకుంటారా? అసలు ఇన్ని కేసులు జరుగుతున్నా ఇంకా ఎందుకు ఈ లవ్ జిహాద్ మాయగాళ్ల చేతుల్లో చిక్కుకొని చాలా మంది అమ్మాయిల జీవితాల్ని నాశనం చేసుకుంటున్నారు అనుకుంటున్నారు? ఇలాంటి జబ్బుకు మందు ఏంటి అని మీ అభిప్రాయం? ఏదైనా సరే కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, యాజ్ యూజువల్ గా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఆర్ వాయిస్ కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ అన్ని వైరల్ గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. నిజంగా ఈరోజు ఆర్ వాయిస్ ఉన్న సిచ్యువేషన్ ని మాటల్లో చెప్పలేను. చాలా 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 కష్టంగా ఉంది ఛానల్ రన్ చేయాలన్నా. ఆఫీస్ లేకపోవడం వల్ల నేనుండే ఏరియాకి రావడానికి ఎంప్లాయీస్ భయపడుతున్నా, ఓ పక్క నుంచి హెల్త్ సహకరించకున్నా, నా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఉంటారు. అండ్ ఇది తప్ప నాకు ఇంకొకటి రాదు, ఏం చేయాలో అర్థం కాక. బట్ మీరందరూ ఉన్నారనే ధైర్యంతో చేస్తున్నాను, అడుగు ముందుకేస్తున్నాను. ప్లీజ్ బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్గా నిలవండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, దాని ద్వారా అయినా సరే ఆర్థికంగా సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. చాలా మంది వ్యాపారవేత్తలు మీరు తలుచుకుంటే ఆర్ వాయిస్ లాంటి ఛానల్ని నిలబెట్టడం పెద్ద కష్టం కాదండి, కానీ ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది అర్థం కావట్లేదు. నిజాల్ని నిర్భయంగా చెప్తూ జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని తీసుకెళ్లే వాళ్ళకు చాలా మంది మద్దతు ఉంటారు అని అనుకుంటారు, కానీ అవన్నీ కూడా మాటలే, చేతల్లోకి వచ్చేసరికి ఎవ్వరూ ఉండరు. నిజంగా అలా అనుకోవాలి అంటే ఇలాంటి భావాలు ఉన్న వ్యాపారవేత్తలు ఎంతో మంది ఉన్నారండి. మీరు సపోర్ట్ చేస్తే మా లాంటి ఛానల్స్ నిజంగా కూడా నిలదొక్కుకొని ఇంకా నిర్భయంగా ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ప్లీజ్ యాడ్స్ రూపంలో అయినా ఆర్ వాయిస్ని ఆదుకోండి, ఆదుకుంటారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.